ఎండాకాలంలో పూల మొక్కలన్నిటికీ కూడా పువ్వులు అందంగా రావడానికి మొక్క ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆ మొక్క రాలకుండా పెద్ద సైజులో ఫ్లేవరింగ్ని అందించడానికి పొటాషియం అనేది చాలా చాలా అవసరం. ఇలా మొగ్గలు రాలకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క భాగం అనేది హెల్దీగా ఉండాలి. మొక్క భాగానికి ఏవైతే మనకి చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవుతాయో ఆ స్టెమ్స్ స్టార్ట్ అయినప్పుడు వాటి యొక్క లీవ్స్ అనేవి హెల్దీగా డార్క్ గ్రీనరీగా ఉన్నట్లయితే మీ మొక్కకి వచ్చిన ప్రతి మొగ్గ రాలకుండా పెద్ద పెద్ద సైజులో మొగ్గలు వచ్చేసి ఫ్లేవరింగ్లా మారడం జరుగుతాయి. సో ఇదంతా ప్రాసెస్ జరగాలి అంటే బేసిక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బేసిక్ గురించి మనము అన్ని వీడియోస్లో మాట్లాడుకున్నాము. అదేవిధంగా మొగ్గలు స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి పొటాషియం అనేది చాలా చాలా అవసరం. ఈ పొటాషియం మట్టి భాగంలో ఇమిడి ఉండే విధంగా మనం చూసేసుకోవాలి. ఈ పొటాషియంని మనము ఈరోజు లిక్విడ్ రూపంలో అందించడం జరుగుతుంది. పొటాషియం ఎక్కువ మోతాదులో 100% ఉండే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అయితే ఉండబోతుంది. దీన్ని రెగ్యులర్గా ఇచ్చే బేసిస్లో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. పొటాషియం అనేది వీక్లీ వన్స్ అలా ఇవ్వడం జరుగుతుంది, లేదా ఎవ్రీ 3 డేస్కి ఒకసారి మనం ఇచ్చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా తగిన మోతాదులో మొక్కకు రెగ్యులర్గా పొటాషియం అందే రీతిలో మీతో షేర్ చేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రెగ్యులర్ ఫ్లేవరింగ్ అయితే కంపల్సరీ ఉండడం జరుగుతుంది. సో వీటి యొక్క బెనిఫిట్స్ మీరు ప్రతి వీడియోలో చూస్తున్నారు. మనం ఆ పొటాషియం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క ఎదుగుదల అనేది హెల్దీగా రావాలి అండ్ చాలా చాలా పెద్ద లీవ్స్ మీరు రీసెంట్ డేస్లో చూడొచ్చు మన మొక్కలకి ఎంత పెద్ద లీవ్స్ వచ్చేస్తున్నాయి అనేసి. ఇంత మంచి లీవ్స్ హెల్దీగా రావడానికి మనం ఇచ్చే కిచెన్ వేస్టేజెసే దానికి రీజన్. కొమ్మలు అనేవి చాలా పెద్దగా స్టార్ట్ అవ్వడం, ఆ కొమ్మలు ఎక్కువ లీవ్స్ అనేవి ఇవ్వడం, వాటి ద్వారా మనకి చూడొచ్చు ఇక్కడ మీరు గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఇలా మనం పరుచుకున్నప్పుడు ఏదైతే కిచెన్ వేస్టేజెస్ మన మట్టి భాగానికి అందించడం జరుగుతుందో మట్టి భాగాన్ని స్ట్రాంగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి తెగుళ్ళు ప్లస్ ఎటువంటి స్ట్రెస్ లేకుండా మట్టి భాగానికి ఆరోగ్యకరమైన న్యూట్రిషన్స్ని అందించడం జరుగుతుంది. దానివల్ల వేరు భాగం ఆరోగ్యంగా ఉండి ఎంత ఎండ తాకిడిని తట్టుకోగలిగి పువ్వులు అనేవి ఇలా పెద్ద సైజులో అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత ఎండ ఉంది అనేసి. సో ఈ ఎండకి కూడా మన మొక్కలు ఢీలా పడకుండా పువ్వులు చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చేస్తున్నాయో. ఇదిగోండి, సో ఇలా రావడం అయితే జరుగుతాయి. సో ఇప్పుడు దీన్ని రెగ్యులర్గా పొటాషియం ఇచ్చే బేస్ ఎలా తయారు చేస్తారు అండ్ ఎలా పూల మొక్కలకి అందించడం జరిగిద్ది అనేది చూపిస్తాను రండి. ఇదండి పొటాషియం రిచ్ ఫర్టిలైజర్. ఇది నేను నైట్ తయారు చేసిన ఫర్టిలైజర్. ఇక్కడ మీరు ఈ వేస్టేజెస్ చూడొచ్చు. 2 ఉల్లిపాయలు, చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటి తొక్కలు ఇవి. రెండే రెండు ఉల్లిపాయ తొక్కలు. దీన్ని వచ్చేసి నేను 5 నుంచి 7 లీటర్ల వాటర్లో నైట్ టైం వేసేసాను. ఇది చాలా తక్కువ ఇస్తున్నాను కాబట్టి నేను ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయితే చేసేసాను. ఇలా ఇచ్చినప్పుడు ఈ ఉల్లిపాయ తొక్కల్లో ఉండే పొటాషియం ఇంకా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఈ వాటర్లో దిగుతాయి. నార్మల్ వాటరే తీసేసుకున్నాను. సో ఈ వాటర్లో దిగడం మూలంగా ఈ వాటర్ అనేది మంచి పొటాషియం రిచ్గా మారిపోయింది. దీన్ని మనం రెగ్యులర్గా అందించవచ్చు. ఇంకా మనం దీనికి డైల్యూట్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. డైల్యూట్ ప్రాసెస్ లేకుండానే ప్రతిరోజు కూడా దీన్ని అందించేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కువ ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది కదా. సో దాంట్లో ఎక్కువ మోతాదులో వేస్టేజెస్ అనేవి అందించడం జరుగుతుంది. సో దానివల్ల మనం వేసిన వెంటనే న్యూట్రిషన్స్ అనేవి ఆ వాటర్లో దిగడం, ఫర్దర్గా వర్క్ చేసుకుంటా పోవడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం తక్కువ క్వాంటిటీ తీసేసుకున్నాం కాబట్టి నేను నైట్ టైం ఇచ్చేసుకున్నాను. ఇలా వాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నప్పుడు మీరు ఒకరోజు రైస్ కడిగిన వాటర్, రేషన్ రైస్ కడిగిన వాటర్ అలా అందించుకొని నెక్స్ట్ డే ఈ వాటర్ అందించేసుకుంటా ఉంటే ఎంతటి ఎండలో అయినా కానివ్వండి, ఏ మొక్కకి కూడా మొగ్గలు అనేవి రాలకుండా, అసలు మొక్క ఢీలా పడకుండా హెల్తీగా అయితే ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇలా ఒకసారి నేను మిక్స్ చేసుకుంటాను. జస్ట్ నైట్ వచ్చేసి ఇక్కడ ఒక సైడ్కి కొంచెం చల్లదనం ఉంటుంది కదా, ఆ చల్లదనంకి పెట్టేశాను. ఇంకా కలపలేదు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ వచ్చి మనం దీన్ని చూసుకోవడం జరుగుతుంది. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకుందాం. అన్ని మొక్కలకి ఈ వాటర్ని అందించేసుకోవచ్చు. అండ్ ఇందులో ఉన్న వేస్టేజెస్ తీయాల్సిన అవసరం లేదు. ఇలాగే మొక్క మట్టి భాగానికి అందించండి. ఎంతైతే అవసరమవుతుందో అంత మాత్రమే అందించండి. మీరు చాలా చాలా చూడొచ్చు, ఇందులో ఓన్లీ కిచెన్ వేస్టేజెస్ అండ్ చాలా తక్కువ. బట్ మన మొక్క చూడండి ఎంత పెద్ద సైజులో ఎదిగిందో. ఇలా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాము.
మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అయితే అందించేశాను ఫ్రెండ్స్. ఇంకా మనం ఫ్లవర్స్ చూసేసుకుందాము. మల్లె మొగ్గలు చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చేసినాయో. నైట్కి విరబూస్తాయి ఇవి, చాలా స్మెల్ ఉంటుంది. సో మన ఎల్లో ముద్ద మందారం చూసారా. సో ఈ ఫ్లేవర్ చూడొచ్చు, ఇది స్టెమ్స్తో గ్రో చేసిన ప్లాంట్కి వచ్చిన ఫ్లేవర్. మళ్ళీ సైడ్కి మొగ్గలు చూడొచ్చు ఇక్కడ, ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కూడా మీరు మొగ్గలు చూడొచ్చు. వీటి యొక్క లీవ్స్ చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. సో మనం ఇచ్చే కిచెన్ వేస్టేజెస్ ఎంత మంచిగా వర్క్ అవుతాయి అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో ఈ ఫ్లేవర్ చూడండి ఎంత మంచిగా ఉందో. సో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మన ముద్ద మందారం రోజు రోజుకి చాలా చాలా పెద్ద సైజులో అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ బెంగళూరు మందారం, గులాబీలు చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఈ మందారం, దాని తర్వాత రెడ్ కలర్ రెక్క మందారం, నెక్స్ట్ ఈ రెడ్ కలర్ అండ్ లోపల డార్క్ రెడ్ కలర్ మందారం హైబ్రిడ్ది, పింక్ రెక్క మందారాలు చూసారా. ఇంకో ముద్ద మందారం. ఇక్కడంతా కూడా మీరు మొగ్గలు చూడొచ్చు. ఇదిగోండి ఎంత మంచిగా ఉందో ఆ కలర్ చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఈ మందారం, పింక్ మందారం ఇక్కడ కూడా, అండ్ డబుల్ ఫ్లేవర్ మందారం. ఇదిగోండి మన పింక్ రెక్క మందారాలు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయో పైన మొత్తం కూడా. అండ్ మనం పైన చూసుకోలేదు ఇంకో మందారం. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వచ్చేస్తాయి. సో మళ్ళీ కలుద్దాం.